ఓం శాంతి. ఈరోజు ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఇరవై ఒకటి డిసెంబర్ని ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్స్ ఇప్పుడే ఈ సంవత్సరమే మొట్టమొదటిసారిగా వరల్డ్ మెడిటేషన్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది. అంటే మొత్తం విశ్వమంతా కూడా యోగాన్ని ఒక సాధన చేయడాని కోసము ఈ సంవత్సరం నుండి వరల్డ్ మెడిటేషన్ డేని జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరము ఈ వరల్డ్ మెడిటేషన్ యొక్క థీమ్ ఏంటి అని అంటే ఇన్నర్ పీస్, గ్లోబల్ హార్మనీ, ఆంతరిక శాంతి మరియు విశ్వ సామరస్యత అనేటువంటి అంశం పైన ఈ వరల్డ్ మెడిటేషన్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. మెడిటేషన్ అనేటువంటిది ఈ రోజుల్లో ఎంతో ఎక్కువగా ప్రాచుర్యాన్ని సంపాదించుకునింది. ఎందుకనంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా టెన్షన్, స్ట్రెస్, ఎన్నో రకాలైనటువంటి మానసిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనస్సు కుదుట పడాలి అని అంటే, లేదు అందరూ కూడా ఆనందంగా ఉండాలి అని అంటే ఏదో ఒక ఆసరాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఆ ఆసరానే మెడిటేషన్. మెడిటేషన్ అంటే మనస్సు యొక్క ఆలోచనల్ని ఒక సక్రమమైనటువంటి మార్గంలోకి తీసుకుని వెళ్ళటము. ఎందుకనంటే ఈ ప్రపంచంలో ఈరోజు థీమ్ని చూసినట్లయితే గ్లోబల్ హార్మనీ అని అంటూ ఉన్నాము, అంటే విశ్వ సామరస్యత అని అంటున్నాము. అది ఎలా సాధ్యము అని అంటే ఇన్నర్ పీస్ ద్వారా. ప్రతి ఒక్కరి మనస్సు అనేటువంటిది కుదుట పడినట్లయితే, లేదు మనస్సు చాలా సక్రమమైనటువంటి ఆలోచనలతో శాంతివంతంగా లేదు పాజిటివ్గా ఆలోచనలు చేస్తూ ఉంటే అలాంటి మనస్సు అనేటువంటిది కుటుంబాలని మార్చగలుగుతుంది. ప్రతి కుటుంబంలో ఇలాంటి మనస్సు ప్రతి ఒక్కరూ తయారు చేసుకున్నట్లయితే మన గ్రామాలు మారుతాయి, గ్రామాల ద్వారా పట్టణాలు మారుతాయి, పట్టణాల ద్వారా దేశాలు కూడా మారుతాయి. అప్పుడు విశ్వ సామరస్యతను తీసుకుని రాగలుగుతాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారు. ఎనిమిది వందల కోట్ల దాదాపు ఇంత జనాభా, నూట తొంభై ఐదు దేశాలు, దాదాపు నాలుగు వేల ఐదు వందల మతాలని, రకరకాల మతాలని ప్రతి స్థానాల్లో పాటిస్తూ ఉన్నారు. అలాగే దాదాపు ఆరు వేల ఐదు వందల భాషల్ని మాట్లాడుతూ ఉన్నాము. ఇంత విభిన్నత ఉన్నటువంటి స్థానంలో మరి ఐక్యత, సామరస్యత, ఐకమత్యం అనేటువంటిది ఎలా రాగలుగుతుంది? తప్పకుండా ఫిజికల్గా అంతా కూడా వేర్వేరుగానే ఉన్నాం ప్రతి ఒక్కరూ. స్థానానికి తగ్గట్టుగా, లేదు మనం పాటించేటువంటి నిబద్ధతలు ఏవైతే ఉన్నాయో, లేదు మన ఆలోచనలు తగ్గట్టుగా, మనం చేస్తున్న పనులకు తగ్గట్టుగా వేర్వేరుగా ఉన్నాం, విభిన్నంగా ఉన్నాము. కానీ ఇదందరిలో కూడా సామరస్యత ఎలా తీసుకుని రాగలుగుతాము అని అంటే మనస్సుని కుదుటపరుచుకున్నప్పుడు, ప్రశాంతంగా చేసుకున్నప్పుడు మాత్రమే జరుగుతుంది. అందుకనే మెడిటేషన్ అనేటువంటిది ఈరోజు అన్ని రకాలుగా, అంటే సర్వాంగిణి వికాసం కోసం, అంటే శారీరక ఆరోగ్యంతో పాటు మనస్సు యొక్క ఆరోగ్యము, అలాగే మన భావనాత్మక ఆరోగ్యము, అంటే మన ఇమోషన్స్, ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆరోగ్యంగా చేసుకుని దాంతో సమాజం యొక్క ఆరోగ్యము, అంటే విశ్వ సామరస్యత అని అంటే సామాజిక ఆరోగ్యము, దాంతో next level, last level spiritual ఆరోగ్యం, అంటే spiritual health, physical, mental, emotional, social and spiritual health అన్నిటి యొక్క వికాసం అనేటువంటిది జరగడానికి మెడిటేషన్ అనేటువంటిది ఎంతో ఉపయోగం పడుతుంది. అందుకనే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మెడిటేషన్ చేస్తూ ఉన్నారు. భలే రకరకాల మెడిటేషన్స్ చేస్తూ ఉండొచ్చు. ఒకరు శ్వాస పైన ధ్యానము అని అంటూ ఉన్నారు, లేదు ఇంకొకరు జ్యోతి పైన ధ్యానం చేస్తున్నారు, ఇంకో కొంతమంది వారి యొక్క ఫీలింగ్స్ అండ్ ఇమోషన్స్ పైన ధ్యాస పెడుతూ ఉన్నారు. అంటే మన యొక్క ఆలోచనలు, మన ధ్యాసని ఎటువైపు పెడితే ఆ యొక్క వస్తువు అనేటువంటిది, ఆ యొక్క శక్తి అనేటువంటిది ఒక క్రమబద్ధీకరణ జరుగుతుంది. ఇప్పుడు చూడండి, బాగా హార్ట్ బీట్ బాగా ఫాస్ట్గా ఉందనుకోండి, let's say B P చాలా హై ఉంది, చాలా చెమటలు కక్కుతూ ఉన్నారు, శ్వాస ఏమో బాగా ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంది. అలాంటి సమయంలో ఇప్పుడు నెమ్మదిగా కూర్చొని డీప్ బ్రీదింగ్ తీసుకొని మీరు శ్వాస పైన ధ్యానం పెట్టినట్లయితే కొద్దిసేపు చేసిన తర్వాత నెమ్మదిగా మీ హార్ట్ బీట్ అనేటువంటిది కొంచెం స్లో డౌన్ అవుతుంది. అంటే మీ ఎనర్జీ అనేటువంటిది, మీ ధ్యాస అనేటువంటిది ఎక్కడ పెడితే ఆ యొక్క శక్తి అనేటువంటిది దానిని రెగ్యులరైజ్ చేయగలుగుతాము, లేదు ఛానలైజ్ చేయగలుగుతాము. అలాగే కొంతమంది శ్వాస పైన పెడుతూ ఉన్నారు, కొంతమంది జ్యోతి పైన ధ్యానం చేస్తూ ఉన్నారు, కొంతమంది వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అండ్ ఇమోషన్స్ పైన ధ్యాస పెట్టినట్లయితే ఆ ఫీలింగ్స్ అండ్ ఇమోషన్స్ కొద్దిగా నెమ్మది పడి శాంతిగా అయ్యి, లేదు వాళ్ళ యొక్క మాటల యొక్క వేగం అనేటువంటిది ఏదైతే ఉందో అది మారి సమాజం అనేటువంటిది బాగా కావడానికి కోసం రకరకాలైనటువంటి మెడిటేషన్స్ అనేటువంటివి చేస్తూ ఉన్నాము.
కానీ అల్టిమేట్గా చూసినట్లయితే ఎప్పుడైతే నేను ఎవరు అనేటువంటి సత్యాన్ని తెలుసుకుని ఆత్మ తన యొక్క స్వగుణాన్ని, స్వధర్మాన్ని తెలుసుకున్నట్లయితే అప్పుడు ఆత్మ యొక్క శాంతి అనేటువంటిది సాధ్యమవుతుంది. ఆ తర్వాత పరమాత్ముడి వైపు మన యొక్క ధ్యాసని ఆత్మగా భావిస్తూ ఆత్మ యొక్క ధ్యాసని పరమాత్మ వైపు పెట్టడం వల్ల ఆత్మకి మళ్ళీ కోల్పోయినటువంటి శక్తులన్నీ లభించి ఎంతో ఉన్నతి, వికాసం అనేటువంటిది జరుగుతుంది. అదే ఇక్కడ Brahma Kumaris లో రాజయోగ మెడిటేషన్ అనేటువంటిది నేర్పించడం జరుగుతుంది. అదే మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. దీంతో వ్యక్తి యొక్క సర్వాంగిణి వికాసం అనేటువంటిది జరుగుతుంది. మన యొక్క ప్రకంపనలు, మన ఆలోచనల ద్వారా తయారయ్యేటువంటి ప్రకంపనలు ఏవైతే ఉన్నాయో మొత్తం విశ్వమంతా కూడా చేరుతాయి. ఈరోజు ప్రపంచంలో ఎన్నో రకాలైనటువంటి అప్హీవల్స్ అనేటువంటివి నడుస్తూ ఉన్నాయి. ఎక్కడో యుద్ధం అనేటువంటిది, ఇంకొక చోట ఎక్కడో మత కల్లోలాలు జరుగుతున్నాయి, ఇంకొక చోట ప్రకృతి యొక్క ఆపదలు జరుగుతున్నాయి, ఇంకొక చోట క్షామం ఉంది. అలా రకరకాలైనటువంటి దుఃఖాలు, బాధలలో ఉన్నటువంటి సమయంలో మన యొక్క మంచి ఆలోచనలు, శ్రేష్ఠ ఆలోచనల ప్రకంపనలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం విశ్వమంతా మనం స్ప్రెడ్ చేయడాని కోసము కొద్ది క్షణాలు ఇప్పుడు మెడిటేషన్లో మనం కూడా కూర్చుందాము. కాబట్టి వింటున్నటువంటి వారు, చూస్తున్నటువంటి వారు కూడా కొద్ది క్షణాలు ఈరోజు మనం మెడిటేషన్ నేర్చుకునే, అంటే ప్రాక్టీస్ చేస్తూ మన జీవితాన్ని కూడా ఒక మెడిటేటివ్ లైఫ్ స్టైల్గా చేసుకున్నట్లయితే, ప్రతి కార్యంలో కూడా మన ఆలోచన విధానాన్ని మార్చినట్లయితే తప్పకుండా దీంతో ఎంతో విశ్వంలో ఏకత లేదు సామరస్యత అనేటువంటిది తీసుకొని రాగలుగుతాం. ఇప్పుడు కొద్ది క్షణాలు కూర్చొని మీ శరీరాన్ని స్థిరంగా మరియు మీ కళ్ళని ఒకచోట ఏకాగ్రం చేసి నెమ్మదిగా శ్వాసని తీసుకుంటూ నెమ్మదిగా వదిలేస్తూ మీ యొక్క ధ్యాసనంతా కూడా రెండు కనుబొమ్మల మధ్యన ఉన్నటువంటి ఒక జ్యోతిర్బిందు స్వరూపాన్ని చూసేటువంటి అభ్యాసాన్ని చేయండి. నేనొక శుద్ధమైన శాంతమయ ప్రకాశాన్ని, స్వయాన్ని ఒక మెరుస్తున్నటువంటి నక్షత్రంలాగా చూడండి. నేను ఆత్మను నా యొక్క శ్రేష్ట ఆలోచనలు, శక్తివంతమైనటువంటి ఆలోచనల ద్వారా నా తండ్రి అయినటువంటి పరమాత్ముడితో నా కలయికని జరుపుకుంటూ ఉన్నాను. ఫీల్ చేయండి. ఎదురుగా ఒక ప్రకాశవంతమైనటువంటి జ్యోతి, ఎలా అయితే ఒక దీపం యొక్క వెలుగుని చూస్తామో అలా ఎదురుగా ఒక వెలుగు పైన మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేస్తూ ఆ వెలుగు నుండి ఎంత శక్తిని, కిరణాలని, శాంతి యొక్క అభ్యాసాన్ని నేను పొందుతున్నానంటే ఈ వైబ్రేషన్స్ అన్నిటితో నా అంతరంగం అంతా కూడా ఎంతో శాంతమయంగా, శక్తివంతంగా మారుతూ ఉంది. ఈ యొక్క నా మానసిక స్థితి, ఈ ప్రకంపనాలన్నీ కూడా నెమ్మదిగా విశ్వమంతా కూడా వ్యాప్తి అవుతున్నట్టు చూడండి. విశ్వంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా ఒక ఆత్మస్వరూపము. ప్రతి ఆత్మకి కూడా పరమాత్మ శాంతి, పరమాత్మ శక్తి యొక్క కిరణాలు, ప్రకంపనాలు వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. దీంతో ప్రతి ఆత్మ దాహంతో ఉన్నవారికి ఎలా అయితే నీటి చుక్క యొక్క విలువ ఉందో అలా ప్రతి ఆత్మ కూడా ఈ ప్రకంపనాల యొక్క శక్తితో ఎంతో శాంతవంతంగా, ఎంతో శాంతమయంగా, శక్తిమయంగా అనుభవం చేస్తున్నారు. దీంతో నేను ఆత్మను ఎంతో తృప్తిగా అనుభవం చేస్తున్నాను. ఇలాంటి అభ్యాసాన్ని నేను ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు కొద్ది క్షణాలైనా విశ్వశాంతి, విశ్వ సామరస్యత కోసము నా యొక్క సమయాన్ని కేటాయిస్తాను. దీంతో నేను కూడా శక్తిమయంగా, శాంతిమయంగా తయారవుతున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.